హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ బీట్రూట్ ఫ్రై అండి. మీలో ఎంతమందికి బీట్రూట్ ఇష్టం లేదు అని అనుకునే వాళ్ళైతే నాకైతే కమెంట్ చేసి చెప్పండి. పిల్లలు చాలా మట్టుకు బీట్రూట్ ఇష్టపడరు. మనం ఎంత చిన్న ముక్కలుగా కట్ చేసినా కూడా సాఫ్ట్నెస్ చాలా తక్కువగా ఉంటుంది క్యారెట్తో పోల్చితే, అందుకని ఇష్టపడరు. వాళ్ళ కోసమైతే నేను ఈ విధంగా చేశానండి. నా కొడుకు అయితే ముక్కలన్నీ ఏరుకొని తింటాడు బీట్రూట్వి, కానీ కూతురు మాత్రం బీట్రూట్ ముక్కలు పెడితే అన్నమంతా తినేసి ముక్కలు తీసి నా చేతికి ఇస్తుంది. అందుకని తన కోసమైతే నేను ఇలా అలవాటు చేశానన్నమాట. బీట్రూట్ హెల్త్కి చాలా మంచిది, అందుకోసమని. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకున్నానండి. ఇది నేను పల్లి నూనె వాడుకుంటున్నాను. దాంట్లోకి జీలకర్ర ఆవాలు వేసి వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసి అది కూడా వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అలాగే 5 కారం మిర్చి వేసుకున్నానండి. ఇక్కడ నేను పచ్చి కారమే వాడుతున్నాను, కారపొడిని వాడుకోవట్లేదు. అందుకని ఎక్కువగా పచ్చిమిర్చి వేసుకున్నానండి కారంవి. అవన్నీ కలిపి మూత పెట్టి ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ కలిపేసుకున్నానండి. మీరు ఎండుమిర్చి వేయాలనుకున్న వాళ్ళు మాత్రం ఇక్కడ కొద్దిగా కారం తక్కువగా వేసుకోవచ్చు, అంటే పచ్చిమిర్చి తక్కువ వేసుకోవచ్చు. అలాగే కొంచెం పంటికి చాలా టేస్ట్ ఇస్తావని ఇలా నేను కాజు అయితే ఒక 10 నుంచి 15 వరకు యాడ్ చేసుకున్నానండి. అవి ఉల్లిపాయలు ఒక 70% ఉడికిన తర్వాత వేస్తే మంచిగా ఫ్రై అవుతాయి. తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చిదనం పోయేంత వరకు మంచిగా కలిపేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. నేను బీట్రూట్ని తురిమి పెట్టుకున్నానండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తే చెప్పాను కదా, నా కూతురు అయితే తీసి నోట్లో నుంచి నా చేతికి ఇచ్చేస్తుంది, వద్దు నాకు బీట్రూట్ ఇలా అని. అందుకని తను తినేలాగా నేను సాఫ్ట్గా ఉండడానికి తురుముకున్నానమాట. తురిమితే ప్రతిదీ మంచిగా చిన్న చిన్నగా వస్తుంది, అలాగే సాఫ్ట్గా వచ్చేస్తుంది అనమాట. అందుకని తురిమి పెట్టుకున్నాను. నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ బీట్రూట్ని ఇలా చిన్నగా తురిమైతే పెట్టేసుకున్నానండి. ఆ తురుముకున్న వాటిని ఇందులో వేసుకుంటున్నాను. మనం పెద్దవాళ్ళు కూడా చాలా ఈజీగా తినేయొచ్చు అనమాట. ఇలా తురుముకున్న బీట్రూట్ని వేసుకుంటే పెద్దవాళ్ళకు కూడా చాలామందికి బీట్రూట్ నచ్చదు. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుంది. అలాగే ఈ బీట్రూట్ వేసిన తర్వాత దీంట్లో కొద్దిగా సాల్ట్ అయితే నేను యాడ్ చేసుకున్నాను. సాల్ట్ వేసి అంతా మంచిగా కలిపి మూత పెట్టి ఒక 10 నిమిషాలు అయితే ఉంచేసుకోవాలండి. తర్వాత మూత తీసి మళ్ళీ కలిపి ఇప్పుడు లో ఫ్లేమ్ పైన అంతా మిక్స్ అయ్యేలాగా మంచిగా ఫ్రై చేసేసుకోండి. ఆయిల్ ముందుగానే నేను వేసాను సరిపడా, అందుకని ఇక్కడ నాకైతే సరిపోయింది. అలాగే దీంట్లోకి కొద్దిగా కొత్తిమీర అలాగే ధనియాల పొడి కూడా వేసుకుంటున్నానండి. నేను ఆల్రెడీ ఉప్పు వేశాను, అది నాకు పర్ఫెక్ట్గా సెట్ అయింది. అలాగే కారం ఇక్కడ నేను వేసుకోవట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ నేను పచ్చిమిరపకాయల కారం కరెక్ట్గా వేసుకున్నాను అనమాట, అందుకని కారం వేసుకోవట్లేదు. మీకు ఒకవేళ తక్కువగా అనిపిస్తే ఇక్కడ కారపొడి కూడా వేసేసుకోవచ్చండి. తర్వాత ఇంకొక 5 నిమిషాలు ఫ్రై చేసేసి వేడి వేడిగా సర్వ్ చేసేయచ్చు. ఇది చపాతీలోకైనా బాగుంటుంది, అలాగే అన్నంలో కూడా చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఎలా ఉంది అన్నది నాకైతే కమెంట్ చేసి చెప్పండి. బీట్రూట్ తినడం హెల్త్కి చాలా మంచిది. అలాగే బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా హెల్త్కి చాలా మంచిదండి ఇది తీసుకోవడం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నాకు కమెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. Thanks for watching.